మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ప్రతి ఇంట్లో తప్పనిసరిగా ఏదో ఒక విధంగా ప్రతిరోజు పూజ చేస్తూనే ఉంటారు. అయితే అన్నిటికంటే ముఖ్యమైనవి దీపారాధన మరియు హారతి. ఏ పూజ అయినా కూడా హారతి ఇచ్చిన తర్వాత పరిపూర్ణమవుతుందట. రోజు చేసే పూజ కదా, అందులో మనకు తెలియని విషయం ఏముంది అని అనుకోకండి. ఒకవేళ తెలిసినా మరోసారి తెలుసుకోవడంలో తప్పులేదు కదా. కొన్ని విషయాలలో తెలుసో తెలియకో తప్పు చేస్తే అది క్షమించబడుతుంది. కానీ కొన్ని విషయాలలో మాత్రం తప్పు తప్పే, తప్పదు. మరి ఏ నియమాలు పాటించాల్సి ఉంటుందో తెలుసుకుందాం. దేవతలకు దీపాలు పెట్టే సమయంలో నేతి దీపం అయితే ఎడమవైపు, నూనె దీపం అయితే కుడివైపు పెట్టాలట. పూజ చేసే సమయంలో మధ్యలో దీపం కొండెక్కరాదు. ఇలా జరిగితే పూజకు ఫలితం లభించదు. దీపాన్ని వెలిగించే సమయంలో ఎప్పుడూ దేవుడికి ఎదురుగా పెట్టాలి. చాలామంది ఇలా పెట్టకుండా దేవుడికి అటువైపు ఇటువైపు పెడతారు. ఇలా పెట్టడం సరికాదు. దీపాలు వెలిగించేటప్పుడు నేతి దీపానికైతే తెల్లని దూదితో చేసినటువంటి ఒత్తిని పెట్టాలి. ఒకవేళ నూనె దీపం పెడుతున్నట్లయితే ఎరుపు రంగు దారం ఒత్తులు పెట్టాలి. అదే శ్రేష్టమని అంటున్నారు. పూజలలో, ధార్మిక కార్యక్రమాలలో పగిలిన లేదా విరిగిన వస్తువులు ఉపయోగించరాదు. అవి శుభం కాదని చెప్తున్నారు పండితులు. ఇవండి పూజ సమయంలో పాటించాల్సిన నియమాలు. మీకు కూడా ఏవైనా తెలిసి ఉండకపోతే తెలియజేసామనుకుంటున్నాం. మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే కింద ఉన్న లైక్ బటన్ను క్లిక్ చేయండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.